చదివింది తప్పా? లేక మనల్ని చదివించిన వ్యవస్థ తప్పా? ఉద్యోగాలు లేకపోవడం సమస్య కాదు. ఎదురు చూస్తూ కూర్చోవడం అదే అసలు సమస్య. రోజు రోజుకి అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతోంది. కానీ ఆలోచన మాత్రం డిగ్రీ పూర్తి చేశాం, కోచింగ్ చేశాం, ఎగ్జామ్స్ రాసాం, అన్నీ కంప్లీట్. కానీ మన టైం మొత్తం వెయిటింగ్ రూమ్లోనే. ఈ వెయిటింగ్ కల్చర్ మనల్ని వెనక్కి నెట్టే బ్రేక్. చదువు తప్పు కాదు. కానీ చదివితే ఉద్యోగం గ్యారంటీ అన్న మాట అదే అబద్ధం. సిస్టమ్ స్లో, కానీ మన మైండ్ సెట్ ఇంకా స్లో. నిజం ఏంటంటే మార్కెట్కి కావాల్సింది skills, మన దగ్గరున్నది certificates. ఫోన్ స్క్రోల్ చేస్తూ ఒకరోజు ఉద్యోగం వస్తుంది అనుకోవడం అదే పెద్ద పొరపాటు. YouTube, Editing, Digital Marketing, Freelancing, A I ఇవన్నీ మన చేతిలోనే ఉన్న direct ఆప్షన్స్. చిన్నగా కనిపిస్తాయి, కానీ చాలా మందిని లైఫ్లో పెద్దవాళ్ళని చేసిందే ఇవే. ఉద్యోగం వస్తే ఓకే, రాకపోతే మనమే మార్గం వెతుక్కోవాలి. ఎదురు చూడ్డం ఆపు, ప్రయత్నం మొదలుపెట్టు. పని చిన్నదైనా పర్వాలేదు, అదే నిన్ను పెద్దదారిలో నడిపిస్తుంది. Start small, grow big. Follow NetraMedia. ఇది సాధారణ మీడియా కాదు, ప్రతి నిరుపేద కోసం నిలిచే నిలిచే గొంతు.